హలో ఎవ్రీవన్, ఈ మధ్య నా పరిస్థితి క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్లు అయిపోయింది. ఎందుకంటారా, ఎంతో కష్టపడి డే అంతా డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి రెడీ అయ్యి వీడియోస్ అప్లోడ్ చేసి మంచి మంచి లో బడ్జెట్లో అందరికీ యూజ్ అయ్యేలాగా వీడియోస్ అయితే పెడుతున్నానండి. బట్ నేను అనుకున్న రేంజ్లో సబ్స్క్రైబర్స్ వ్యూస్ రావట్లేదు. ఎందుకు అంటారా, ఇగో మీలాగే అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ చూసే వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా ఛానల్లో మీకు వెరీ లో బడ్జెట్లో 300 400 రూపీస్లో ఇలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనేది నేను డిజైన్ చేస్తాను. ఆ లింక్స్ అవన్నీ కూడా మీకు షేర్ చేస్తుంటాను. అందరికీ యూస్ఫుల్ ఉంటాయి కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో కేపీహెచ్పి స్ట్రీట్ షాపింగ్లో క్లాత్స్ తీసుకున్నాను కదా, అదే పర్సన్ దగ్గర ఇవి కూడా తీసుకున్నానండి. పై పార్ట్ వచ్చేసరికి క్లాత్ రెడీమేడ్ బ్లౌజు 200 పడ్డది, కింద క్లాత్ 100 రూపీస్ పడ్డది. టోటల్గా 300 రూపీస్లో నాకు ఇదైతే డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? ఫైనల్ లుక్ ఎలా ఉంది? సేమ్ అక్కడే ఇంకొకటి కూడా ఈ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. 3 మీటర్స్ వచ్చేసరికి 350 రూపీస్ పడ్డది. కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను, ఎక్కువ క్లాత్ లేకపోయినా 3 మీటర్స్లోనే స్టిచ్ చేసేద్దాం అనేసి. నాకు ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ క్లాత్ పైన పింక్ దుపట్టా మ్యాచ్ చేశాను. పింక్ దుపట్టా వేసాకైతే క్లాత్ అయితే డ్రెస్ కానీ క్లాత్ కానీ అదిరిపోయిందండి. డ్రెస్ లుక్ అయితే చూడండి. ఫైనల్గా మీకు ఎలా అనిపించింది? అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఆల్రెడీ షేర్ చేస్తున్నాను లో బడ్జెట్లో నేను. ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.